హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. మనకి ఆకుకూరలు ఆకుకూరల్లో మా గార్డెన్లో అయితే గ్రీన్ కలర్ పెరుగు తోటకూర అయితే ఉంది. ఇది నేను ఫస్ట్ టైం వండటం, పట్టుకోవటం కూడా. అసలు ఈ ఈ ఎర్రగా ఉన్న అంటే పింక్ కలర్లో ఉంది కదా ఈ పెరుగు తోటకూర, అసలు చాలా బాగుంది. అసలు ఇది కూడా ఒకటి ఉంటుందా అని నేను మొన్నే చూశాను అనమాట. మా సైడు పొలాల్లో వేస్తుందనమాట ఇది. అందుకే మా ఊరి సెంటర్లో అంటే కొత్తపట్నం సెంటర్లో అయితే ఇది అమ్ముతూ ఉంటే ఒక కట్ట అయితే తీసుకున్నాను. ఎలా ఉంటుందో ఏమో, ఎప్పుడు వండలేదు కదా, ఫస్ట్ టైమే కదా అని ఒక కట్ట అయితే ఒకసారి చూద్దాము, ఆ టేస్ట్ ఎలా ఉంటుందో, గ్రీన్ దానికి పెరుగు తోటకూరకి దీనికి తేడా ఏంటి, టేస్ట్లో ఏమైనా మార్పు ఉంటుందా లేకపోతే టేస్ట్ ఉండదా అని ఒకసారి నేను ఒక కట్ట అయితే తెచ్చుకున్నాను అనమాట. ఒకసారి మనం చూద్దామని.
కందిపప్పు అయితే నానబెట్టి అందులో ఉప్పు కారం అవి అయితే వేసాను. అలాగే ఈలోపు నానుతుంది కదా, ఇక్కడైతే ఈ ఎర్ర తోటకూర అంటే పింక్ కలరు ఈ పెరుగు తోటకూర అయితే తీసుకున్నాను కదా. ఇదైతే నీట్గానే ఉందనమాట. ఎక్కడ పురుగులు కానీ ఇలాంటివి అయితే లేవు. ఎప్పుడైనా ఆకుకూరలు మనం గోంగూర కానీ ఇలా తోటకూరలు కానీ నీట్గా అయితే చూసుకోవాలన్నమాట. కొద్దిగా లేట్ అయినా కూడా ముందుగా అసలు నైట్ నైట్ పూటే ఇవి అన్నీ చూసుకొని మనం కవర్లో కట్టేసుకొని ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా మనకు ఉదయం పూట ఏంటంటే ఇవి అన్నీ క్లీన్ చేసుకునే పని అయితే ఉండదనమాట. ఎందుకంటే ఈ ఆకుకూరలకు సంబంధించినవి ఏమైనా కొంచెం నిదానంగా అయితే చూసుకోవాలి. అందులో ఉదయం పూట అయితే ఇప్పుడు ఒక్క పూట స్కూల్ అయినా కొంతమందికి పిల్లలకి బాక్సులు అయితే పెట్టాలి కదా. అందులో టెన్త్ క్లాస్ ఎగ్జామ్ అయితే జరుగుతున్నాయి. మా చిన్నోడికి ఏంటంటే ఒకరోజు ఉదయం పూట ఉంటుంది, ఒకరోజు మధ్యాహ్నం పూట ఉంటుంది. కానీ పెద్ద అబ్బాయి అయితే కాలేజీకి వెళ్తున్నాడు కదా, ఇక బాక్సులు అయితే డైలీ ఇరవై నాలుగో తేదీ దాకా అయితే పెట్టాలి. ఇంకా అందుకోసం ఇక ఎలాంటి మార్పు అయితే లేదనమాట వంటలో. ఇక ఉదయం పూట అయితే ఖచ్చితంగా అయితే చెయ్యాలన్నమాట. ఇక హడావుడిగా ఉంటుంది కదా, అందుకని ఉదయం పూటే ఈ పెట్టుకోవాలి.
క్లీన్ చేసి
అప్పుడు మనకి ఉదయం పూట ఇవన్నీ లేట్ అవ్వవు అనమాట. ఇలాంటి ఆకుకూరకు సంబంధించిన కాయగూరలైనా మనం నైట్ పూట అంటే కట్ చేసి పెట్టుకుంటే ఉదయం పూట త్వరగా మనం బాక్సులకి అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. అన్నం కూరలైనా అన్నం నేను అన్నం ఏముందిలేండి, కూరే కదా లేట్ అయిపోతుంటుంది. అలాంటిది ఈరోజైతే నేను పింక్ కలర్ ఈ పింక్ కలర్లో ఉన్న ఈ పెరుగు తోటకూర అయితే నేను పప్పు వేసి వండుతున్నాను. ఇప్పుడైతే మొత్తం నీట్గా అయితే చిన్న చిన్న అంటే మరి అంత చిన్నవి కదలండి, ఒక లేతగానే ఉంది ఆకు. ఇదంతా కట్ చేసుకొని నీట్గా నీళ్ళల్లో అయితే నీళ్ళు ఎక్కువ పోసుకొని కడుక్కోవాలన్నమాట. ఆకు నీట్గా ఉన్నా నీళ్ళు ఎక్కువ పోసుకొని కడుక్కుంటే అందులో ఏదన్నా డస్ట్ ఉన్నా పోతుంది. అలాగే ఇప్పుడైతే టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే వేయట్లేదు అనమాట. పచ్చిమిరపకాయలు నేను ప్రతి కూరలో అయితే వాడను, ఒక పచ్చడికి తప్పక. పప్పుచారులు కూడా అసలు ఎక్కువ వేయను, అసలు వేయను అనమాట, కారమే వేస్తాను. ఇప్పుడైతే ఇదిగండి ఒక నాలుగైదు టమాటాలు అయితే తీసుకున్నాను. టమాటాలు ఇప్పుడు చీపుగానే ఉన్నాయి కాబట్టి ఒక ఐదు కాయల దాకా అయితే వేశారనమాట. ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకుంటేనే మనకి అంటే కుక్కర్లోనే కదా త్వరగానే ఉడికిపోతాయి కదా టమాటాలు. ఇక టమాటాలు అలాగే ఉల్లిపాయ ఇవన్నీ అయితే కట్ చేసి ఈ సైజు ముక్కలుగా అయితే వేసేసాను అనమాట.
ముందుగా ఈ కందిపప్పులోనే ఉప్పు, కారం అయితే వేసేసాను కదా! అలాగే ఈ ఉల్లిపాయి, టమాటా ముక్కలు గాని వేసి పైన ఆకుకూర గాని పెట్టేస్తే ఆహ్, మనకేందంటే బాగా త్వరగా మెత్తగా ఉడికిపోతాయి అనమాట. టమాటా అయినా, ఉల్లిపాయ అయినా. ఈ టమాటా పైన వేసాను కదా! అడుక్కైతే తిప్పేసి పైన అయితే కూర పెట్టేసి ఇప్పుడైతే లిడ్ పెట్టేసి మూడు విజిల్స్ రానిచ్చేసి ఆపేసి ఇదిగోండి మెత్తగా అయితే వెనిపేసారనమాట. ఈరోజు పింక్ కలర్‌లో ఉన్న ఈ పెరుగు తోటకూర అయితే ఆహ్, చాలా బాగుందనమాట. టేస్ట్ అయితే అస్సలు చాలా బాగుంది. ఇప్పుడైతే మొత్తం మెత్తగా అయితే ఆహ్, మెదిగిపోయిందనమాట. అంటే బాగా ఉడికింది లేత కూరే. ఫైనల్‌గా ఇలా తాలింపు అయితే పెట్టేసాను. తాలింపు వేయగానే దింపకుండా వెంటనే మళ్ళీ స్టవ్ మీద అయితే పెట్టేసి ఒక ప ఐదు నిమిషాలైతే ఐదు నిమిషాలు కాదు పది నిమిషాల పైనే ఉడికించుకున్నాను. ఎప్పుడైనా అలా పప్పు తాలింపు వేయగానే పక్కన దింపకుండా కాసేపు గాని మనం పది నిమిషాలు ఉడికించుకుంటే కూర టేస్ట్ బావుంటదనమాట. తాలింపు ఫ్లేవర్ కూరకు బట్టి. ఇప్పుడైతే ఇదిగండి మొన్నైతే నేను డీమార్ట్‌లో అయితే తీసుకున్నాను కదా! ఈ గెంట్లయితే ఈ గుంట గంట వచ్చేసి మనకి పులుసు కూరలకి బావుంటాయి అనమాట. అలాగే ఇది వచ్చేసి చట్నీకి ఏదైనా పప్పు కూరలకు కూడా బావుంటుంది. అలాగే ఇది వచ్చేసి మనం అన్నానికి అంటే ఏదన్నా డ్రై ఫ్రై ఐటమ్స్‌కి, అలాగే అన్నానికి అంటే అన్నం ఉడికేటప్పుడు తిప్పుకునేదానికి ఆహ్, బావుంటుందనమాట. ఆ గంజి అనేవి మన గెంటిలోకి రాకుండా ఆ కంతల గుండా వెళ్ళిపోతాయి కదా! అన్నం ఉడికేటప్పుడు ఆ గెంటి బావుంటుంది. అన్నమైనా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడైతే చూసారా చాలా గెంట్లు ఉన్నాయి. అయినా సరే ఈ గెంట్లు నాకు నచ్చి డీమార్ట్‌లో అయితే తీసుకున్నాను. వంట పని మొత్తం అయిపోయిన తర్వాత ఇక పిల్లలైతే స్కూల్‌కి వెళ్ళిపోయారు. ఇక ఇంట్లో ఈరోజు శుక్రవారం కదా! పూజ మొత్తం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం పూట ఇదిగోండి బ్లౌజ్ అయితే ఒకటైతే కుట్టాను. ఒక చీర, ఒక బ్లౌజ్ అయితే. అంటే ఈరోజు కొంచెం మోడల్ అంటే ఇది పోట్లిన్ బటన్స్ అంటారు. ఈ సింపుల్‌గా ఎక్కువగా డిజైన్ పెట్టుకో పెట్టుకోవటం ఇష్టం లేని వాళ్ళు ఇలా సింపుల్‌గా ఈ మోడల్ బ్లౌజు చాలా బావుంటుందనమాట. సింపుల్‌గా ఉంటుంది. ఆహ్, మనకి లుక్ కూడా చాలా బావుంటుంది. ఆహ్, ఈ బ్లౌజ్ అయితే కుట్టాననమాట. ఇదైతే ఇక నా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇక నా హుక్స్‌లు కూడా వేసేసాను. ఎలా ఉంది? చాలా బాగుంది కదా! పింక్ కలర్ అలాగే గ్రీన్ కలర్ చీర అనమాట. చాలా బాగుంది. అలాగే ఇవి వచ్చేసి దీంట్లో పెట్టినయి ఇంతకుముందు క్లాతులతోటైతే పెట్టేవాళ్ళు. నేనైతే ధర్మాకోళ్ళు ఆహ్, మనం పెళ్ళిళ్ళకి ఆహ్, తరంబ్రాల్లాగా పోసుకుంటారు కదా! ఆ ధర్మాకోళ్ళు రౌండ్ బాల్స్ వాటిలతోటైతే పెట్టాననమాట. చా చిన్న మోడల్ అయినా పెద్ద మోడల్స్ అయినా పెట్టిన తర్వాత ఖచ్చితంగా హ్యాంగింగ్స్ అయిపోతే అసలు జాకెట్‌కి లుక్కే ఉండదు. ఇలా ఆహ్, క్లాత్ తోటే పెట్టేశాననమాట. ఇప్పుడైతే క్లాత్‌లతోటే ఈ హ్యాంగింగ్స్ అయితే వేపిస్తున్నారనమాట. చాలా బాగుంటున్నాయి. ఆహ్, ఇలా మనకి ఫ్రంట్ అంటే ముందు పక్క కూడా నేను ఈ ఈ బటన్స్ అంటే పోట్లిన్ బటన్స్ ఇవైతే పెట్టేశాను అనమాట. చాలా బాగుంది. చాలా లుక్ వచ్చింది బ్లౌజ్. బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. హుక్స్‌లు వేసాను. హెమ్మింగ్ కూడా అయిపోయింది.
హాయ్ అండి. చూసారు కదా! ఈరోజు ఎర్ర తోటకూర ఎప్పుడైతే వండలేదనమాట. ఏం చేశాను, ఎర్ర తోటకూరతోటి పప్పు అయితే చేశాను. చాలా బాగుంది. అసలు ఎలా ఉంటుందో ఏందో అనుకున్నాను. కట్ట వచ్చేసి పది రూపాయలు అనమాట.
ఇదివరకు ఐదు రూపాయలకి అయితే అమ్మేవాళ్ళు. మన గార్డెన్లో ఉంది గ్రీన్ కలర్ది, కానీ ఎర్ర తోటకూర అంటే పెరుగు తోటకూర ఎలా ఉంటుందో ఒకసారి అయితే వండాలని నేను నిన్న నైట్ అయితే తెచ్చుకున్నాను అనమాట. అలాగే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను. చాలా బాగుంది ఆ కూర అయితే, చాలా టేస్టీగా ఉంది. అలాగే ఈరోజైతే అంటే పిల్లల స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇక మధ్యాహ్నం నేను బ్లౌజ్ అయితే కుట్టాను అనమాట. చూసారు కదా, చాలా బాగుంటుంది ఆ మోడల్ సింపుల్గా. కొంతమందికి ఎక్కువ అంటే మోడల్స్ పెట్టుకోవడం ఇష్టమైతే ఉండదు కదా. పోట్లిన్ బటన్స్ అంటారు వాటిని. అలా మనం ధర్మాకోల్స్ ఉంటాయి కదా ఆ రౌండ్ వాటితోటి, ఇదివరకైతే క్లాతులతోటి అయితే పెట్టేవాళ్ళు. వాటితోటి పెడితే ఒకే సైజులో రౌండ్ షేప్ ఉంటుంది. మనం ఎప్పుడన్నా బట్టలు వాషింగ్ మిషన్లో వేసినా విడిగా ఉతికినా కూడా అవి నలగవు, బాగుంటుంది అనమాట. ఒకే సైజు ఉంటే మోడల్ అయితే పెట్టాను. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. ఇక నా ఉక్సులు అయితే వేసి ఆడబెట్టే ఆడబెట్టేసాను అనమాట. అలాగే ఈరోజైతే నేను కుడుతూ ఉన్నప్పుడు మధ్యలో కరెంటు పోయింది. ఈరోజు కూడా గ్యాస్ కూడా అయిపోయింది అనమాట. ఆ గ్యాస్ తీసుకొచ్చిన తర్వాత స్వీట్గా ఏదో ఏదన్నా తినాలనిపించింది. ఇంక వెంటనే గులాబ్ జాములు అయితే చేశాను. ఫుల్ వీడియో అయితే నేను రేపు కాకుండా ఎల్లుండు, అంటే రోజు మార్చి రోజు వీడియో అయితే పెడుతున్నాం కదా, అలా పెడితేనే మన ఛానల్కి గ్రోత్ అనేది ఉంటుంది. ఎల్లుండి అయితే పెడతాను గులాబ్ జాములు ఎలా చేసుకోవాలి. అంతమందికి మన ఛానల్లో ఉంది, కానీ నా వీడియోస్ చూసేవాళ్ళు నేను ఎలా చేస్తాను అనేది ఉంటుంది కదా. ఎల్లుండి అయితే పెడతానమాట ఆ వీడియో అయితే ఎలా చేసుకునేది, మన ఇంట్లో ఉన్న వాటితోటే గులాబ్ జాములు ఎలా చేసుకోవాలో ఎల్లుండి అయితే ఫుల్ వీడియో అయితే పెడతాను. అలాగే ఇప్పుడైతే గులాబ్ జాములు అయితే చేశాను కదా, ఇవైతే చూద్దాము. అంటే తక్కువ పిండే ఉంది, తక్కువ పిండి కదా, పిండి అయితే ఒక ప్యాకెట్ అయితే ఉంది. గులాబ్ జాములు అయితే ఈ పంచదార తక్కువ ఉందన్నమాట. ఎందుకండి పంచదార తక్కువే ఉంది, అందుకని నేను కొద్దిగా వేసాను అనమాట. అందులో నేను ఎక్కువ సిరప్ అయితే వేసుకోలేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ హర్షి పాపకి జ్వరం ఉంది, నాకు కూడా కొంచెం కోల్డ్ అయితే చేస్తుంది అనమాట. ఏదో స్వీట్గా తినాలని చేశాను, ఎక్కువైతే చేసుకోలేదు. ఆ సిరప్ అంతా పీల్చేసుకున్నాయి ఇవి. ఇగో చిన్న చిన్న బాల్స్లా ఉన్నాయి. ఈ సైజ్ అయితే చేసుకున్నాను. ఈ సైజు అయితే గుటుక్కుని మింగేయచ్చు అనమాట. ఒకసారి అయితే తిన్నాము, చూపిస్తాను. చాలా బాగున్నాయి అనమాట. దీంట్లో సిరప్ అయితే మా వాడు అంటే ఎక్కువైతే లేదులేండి పంచదార సిరప్ అయితే. మా వాడైతే మొత్తం మన పప్పు చారు గంధ అవుతుల్లా అలా తాగేసాడు అనమాట. ఫైనల్గా ఈ ఉండలే మిగిలిపోయినాయి. ఫుల్ వీడియో అయితే ఎల్లుండి అయితే అప్లోడ్ చేస్తాను. చాలా బాగుంటాయి. అందులో ఇప్పుడు పంచదార అంటే నాకంటే జలుబు చేస్తుందిలేండి. ఇప్పుడు పంచదారకు సంబంధించిన ఏదైనా మనకి పెద్దగా జలుబు అయితే చేయదు కదా.
జలుబు చే పిల్లలకైతే ఖచ్చితంగా జలుబు అయితే చేసేది. పరంటగల టైంలో అయితే జలుబు అయితే చేయదు. బెల్లం బెల్లంతో చేస్తే అంత బాగుండవు అనుకుంటున్నాను. నేనైతే ట్రై చేయను, మా ఇంట్లో ఎవరు తినరు అనమాట. బెల్లంతో చేస్తే అంతగా అనిపించకపోవచ్చు అనమాట. అందుకే పంచదారతో అయితే చేశాను. కొద్దిగా పిండి వేసి కొద్దిగా పంచదార వేసి బాగున్నాయి అనమాట. లోపల దాకా బాగా ఉడికిపోయి సిరప్ అయితే వేసుకోవాలి. ఆ పంచదార సిరప్ కానీ తాగితే ఇంకా ఎక్కువ జలుబు అయితే చేస్తుంది. అందుకే ఇలాగే తినేస్తున్నాను అనమాట. ఇది ఉన్నాయి అనమాట, కొద్దిగా సిరప్ ఉందా, మూత పెట్టేసి పక్కనైతే పెట్టేస్తున్నాను. మిగతా వాళ్ళు ఉన్నారు కదా మా ఇంట్లో, పిల్లలైతే వచ్చిన తర్వాత తినేస్తాడు. ఆల్మోస్ట్ ఒకడైతే తినేస్తున్నాడు అనమాట, మా పెద్ద అబ్బాయి. హర్షి పాపకైతే అస్సలు చూపించను, తినిందనుకోండి మళ్ళీ హాస్పిటల్కి అయితే తిరగాలి. ఇప్పుడే కొంచెం జ్వరం అయితే తగ్గి కొంచెం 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 తగ్గి హుషారుగా అయితే ఉందనమాట. ఇది కానీ చూసింది అనుకోండి ఖచ్చితంగా తినేసిద్ది అనమాట. ఈ వీడియో ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది, మీరైతే చూడవచ్చు. ఈ గులాబ్ జాములు ఎలా చేసుకోవాలో ఎల్లుండి అయితే ఎల్లుండి అంటే రేపు కాకుండా ఎల్లుండి అయితే వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి. చాలా సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోటి అయితే చేసుకోవచ్చు అనమాట. చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి.